న్యాయం జరగాలి, జరగాలి.
నిర్వాసితులకు న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి, జరగాలి.
నిర్వాసితులకు న్యాయం జరగాలి.
Go back, go back, go back, go back.
అధికారులు గో బ్యాక్.
Mallanna Sagar నిర్వాసితులకు జరగాలి, జరగాలి.
న్యాయం జరగాలి, జరగాలి.
Go back, go back.
అధికారులు go back.
Go back, go back.
అధికారులు గో బ్యాక్.
ఇదే go back, go back.
Go back.
Go back, go back.
అధికారులు గో బ్యాక్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
Go back, go back.
అధికారులు go back.
Go back, go back.
అధికారులు go back.
Go back, go back.
అధికారులు గో బ్యాక్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
Go back, go back.
అధికారులు go back.
Go back, go back.
అధికారులు గో బ్యాక్.
న్యాయం జరగాలి, జరగాలి.
నిర్వాసితులకు జరగాలి.
జరగాలి, జరగాలి.
నిర్వాసితులకు జరగాలి.
ఇంతకుముందు ఎక్కడ
బంజారుపల్లి, వేములవాడ బంజారుపల్లి అంటే గ్రామ పంచాయతీ వేములవాడ.
బంజారుపల్లి అంటారు.
తుర్క బంజారు.
తుర్క బంజారుపల్లి.
తుర్క బంజారుపల్లి.
తుర్క బంజారుపల్లి. ఏం చేస్తారు?
నేను డ్రైవింగ్ చేస్తాను.
ఇంట్లో ఉన్న పీపుల్ తెలుసుకొని దానివల్ల మాకు ఏం ఎవరో ఉంటారు, వెళ్ళే మళ్ళీ ఉంటాడు.
మీరు ఎవరిని పంపకండి ఇక్కడ ఇళ్ళలో.
దానివల్ల మాకు ఏం ఉపయోగం? ఏం చేస్తారు?
వచ్చేటి వచ్చేదాకా ఇక్కడ ఎవరు రావద్దు.
మీరు ఏమి ఇప్పగలుగుతారు?
మీకు ఏ బెనిఫిట్ రాలేదా రాసుకుంటేనే కదా.
అవును, అలాగే.
మీరు మీడియా వాళ్ళ? నేను వస్తాలేమో అనుకున్నా. మీడియా
మరి ఆ ఇబ్బంది అయినప్పుడు మళ్ళీ
మీరు ఎవరిని పంపకండి ఇళ్ళకు. ఆ నంబర్ తెచ్చుకుంటా. మాకు ఇక్కడ రిస్క్ ఎక్కువ అవుతుంది వాళ్ళతోటి.
మనం చెప్పకు, మనమే చెప్తాం కాబట్టి వాళ్ళకు.
అరే మరి ఒక్కొక్కరికి ముగ్గురు ముగ్గురు వస్తుర్రు అన్న, ఒక్కరు కాదు, ఒక్కొక్క ఇంటికి.
వాళ్ళు కొట్టడానికి వస్తున్నారు ఇంకా.
ఆ.
తీసి బయట
సరే, నీ పేరు మీద ఏం రాలేదో చెక్ చేసి
పేరు చెప్పడం కాదు సార్, ఐడెంటిఫై చేయడానికి ఇల్లేనా సార్? ఎస్కేఎంఎస్ అని అడగండి, వాళ్ళు చేసే సర్వే నెంబర్ అని అడగండి, హౌస్ నెంబర్ అని అడగండి, సర్వే నెంబర్ అని అడగండి, లేకుంటే నీ భూమి మీద సర్వే నెంబర్ అని అడగండి.
ఎందుకు పేరు?
ఆధార్ కార్డు, ఆధార్ పేరు ఉంటుంది. వెళ్ళే మళ్ళీ 12 పదాలు ఎప్పుడు వస్తా, వేరే అది చేసుకుంటా, వేరే చేసుకుంటా, లేకుంటే నా వాళ్ళు పంపిస్తా. అందరు వెళ్ళే మళ్ళీ ఉంటారు. ఒరిజినల్ పీపుల్స్ అనేటోళ్ళు ఇలా అని మీరు వాళ్ళది డాటా పూర్తిగా రాయట్లేదు. వాళ్ళ ఆధార్ కార్డు కనీసం అడగట్లేదు, వాళ్ళ ఎస్కేఎంఎస్ అని అడగట్లేదు. వాళ్ళు ఏం చెప్తారో రాయడం కాదు, మీకంటూ ఒక ప్రభావం ఉండాలి.
సరే సరే, ఎస్కేఎస్ నెంబర్ నీకు చెప్పు, వాళ్ళది కూడా రాసుకుంటాం, వీళ్ళది కూడా రాసుకో.
వాళ్ళని ఒకరు దొంగన లంగన ఐడెంటిఫై చేయడానికి ఏడు అడిగారు సార్ వాళ్ళందరినీ?
ఇక్కడ పక్కన ఎస్కేఎస్ నెంబర్
అది కొడితేనే కదా వాళ్ళకి అర్థమైంది అధికారులకు.
అడుగుతాం, వాళ్ళని కూడా అడుగుతాం. మళ్ళీ ఒకసారి తిరుగుతాం.
మేము చెప్తే అడుగుతారా సార్? మీరు
నువ్వు చెప్పబ్బా మరి. నువ్వు ఇప్పుడు నేను నమ్మకం లేనా నీది కూడా రాస్తాం, పక్క కూడా రాస్తాం.
నేను
నువ్వు ఒక డౌట్ క్లారిఫై చేసుకున్నావు, మాకు ఐడియా రాలేదు.
అవును సార్, అందులో నిజం నేను అడిగిందల్లా నిజం లేకపోతే నాకు కరెక్ట్ కదా.
నిజం ఉంది, నువ్వు అడిగిన దాంట్లో నిజం ఉంది, నంబర్ ఉండాలి కరెక్టే, వాస్తవమే.
నంబర్ లేకపోతే వాడు ఏమి ఇస్తుండో ఏం కదా నాకు తెలియదు.
సరే, మనకు ప్రొఫార్మా పైనుంచి ఇవ్వలేదు.
ఇయ్యనప్పుడు సర్వే కూడా వేస్ట్ కదా సార్. మీరు అడగలేదు సార్.
ఈ రిమార్క్ రాసుకుంటాం, రిమార్క్ అనేది ఇచ్చిర్రా మా కాలం, ఈ రిమార్క్ కాలంలో ఎస్కేఎస్ నంబర్ రాసుకుంటాం.
ఓకే సార్, వన్ సెకండ్. ఈ రిమార్కులా వచ్చినాయి రాని తెలవాలంటే ఎల్ఏ మల్లె అంటే కాదు, వాళ్ళ ఆధార్ కార్డా, వాళ్ళ ఎస్కేఎంఎస్ఆ, లేకుంటే వాళ్ళ ఐడెంటిటీ ప్రూఫ్ ఒక నంబర్ కొడితే వాళ్ళు బయోడేటా.
ఏమన్నా రెండు పైసలు నాకంటే ఎక్కడైనా వచ్చిందే కొట్లాడతాను,
మరి మేము పంపకండి సార్, మీరు ఇళ్ళ మీద పంపకండి.
వచ్చిందే కొట్లాడతాను. కొట్లాడిన రాజాడ మన ఊరు పోయిందే తాసి. ఏం ఊరు పాడైంది, ఆ ఊరు పోవుడే నాశనమైంది.
భీమగడ్ మల్లన్న సాగర్ ముప్పు గ్రామం. ఈరోజు మా టెంపరరీ హౌస్లో మల్లన్న సాగర్ ముప్పు గ్రామాలు పోయిన తర్వాత, గ్రామాలు పోయిన తర్వాత మాకు వాళ్ళు ఇచ్చేటువంటి R&Rలో భాగంగా ఇచ్చేటువంటి ప్లాట్లు కానీ, ఇండ్లు కానీ, ప్యాకేజీలు కానీ ఇవ్వకుండా తాత్కాలికంగా ఇండ్లు చూపించారు. ఆ ఇండ్లలో ఇవాళ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇవాళ సర్వే చేస్తున్నారు. ఎంఆర్ఓ బృందం అంతా వచ్చి ఇక్కడ సర్వే చేస్తున్నారు. మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మేము గత 3 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. 3 సంవత్సరాల నుంచి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటే కూడా మా యొక్క బాధలను ఎవరు పట్టించుకోలేదు. ఇప్పటి వరకు మాకు రావాల్సినటువంటి ప్యాకేజీల గురించి కానీ, నష్టపరిహారాల గురించి కానీ ఎలాంటి దానికి స్పందన లేదు. కానీ వారు ఈ డబుల్ బెడ్రూమ్లు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళని తీసుకొని వచ్చి మా నిర్వాసితులను భయభ్రాంతులకు గురి చేస్తూ మా పైన దౌర్జన్యంగా వాళ్ళు ఈరోజు సర్వే చేస్తున్నారు. ఇలాంటి సర్వే చేయడం మాకు చాలా బాధాకరం. మా మనస్సులన్నీ కుళ్ళిపోతున్నాయి, చాలామంది చనిపోతున్నారు. ఇలాంటి బాధలకు ఎంతోమంది బాధపడుతూ మాకు చాలా బాధాకరమైన విషయాలు ఏంటి అంటే, మాకు ఇచ్చేటువంటి ఇవ్వమని మీ ఆఫీసుల చుట్టూ తిరిగినా రాలేదు. కానీ ఈరోజు మా పైన దౌర్జన్యంగా చేయడానికి మీరు మా యొక్క ఇండ్లను గుంజుకోవడానికి మా దగ్గరికి వచ్చి సర్వే చేస్తూ చూపిస్తూ ఉన్నారు. ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరు వచ్చినా ఫస్ట్ మా యొక్క పరిహారాలు ఏందో మాకు ఇచ్చిన తర్వాతే మేము ఈ టెంపరీ హౌస్లు అనేది వెకేట్ చేస్తాం. అంతవరకు దాకా మేము వెకేట్ చేయము. మాకు వచ్చే పరిహారాలు రూపాయి లేకుండా పరిహారాలే కానీ, ఫ్లాట్లే కానీ, ఇండ్లే కానీ ఎలాంటి అన్నీ ఇచ్చిన తర్వాతనే వస్తాం. మాకు ఇచ్చేటేమో మాకు సంబంధం లేదని చెప్తున్నారు. మీరు మా ఉన్న ఇండ్లనేమో కాల్ చేయమని చెప్తున్నారు. మేము ఎక్కడ ఉండాలి?
ఏ ఆఫీస్లో ఉండాలి, మేము ఎక్కడ ఉండాలి, మేము రోడ్డు మీద ఉండాలి, మాకు బతికే హక్కు లేదా? మేము ఇన్ని రోజులు బతకమా? మేము భారతీయులం కాదా? మాకు భూమి మీద బతికే హక్కు లేనటువంటి పరిస్థితి ఏర్పాటు చేసి మా పైన దౌర్జన్యం చేస్తూ రోజు 10 మంది, 20 మంది, 50 మంది డబుల్ బెడ్రూమ్లు మాయని వాళ్ళు వస్తూ మా పైన దౌర్జన్యంగా కొట్టుతూ తిడుతూ మాటలంటూ పోతూ ఉన్నారు. చాలాసార్లు ఇలాంటి గొడవలు ఫేస్ చేశాం. కానీ ఈరోజు కూడా మరి అధికారులే వాళ్ళని తోలుకొని వచ్చి మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. మేము ప్రాణాలు కోల్పోతూ ఉన్నాం. చాలామంది గుండె పగిలి చచ్చిపోతూ ఉన్నారు. అలాంటి ఇష్యూస్ పట్టుకోకుండా ఈరోజు వచ్చి మా పైన సర్వే చేస్తూ ఈ ఇండ్లు వెకెట్ చేయాలని మా పైన దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. మేము దీన్ని చాలా ఖండిస్తున్నాం. ఇది మేము ఒప్పుకోమని, మేము కూడా ఎవరం కూడా వెకెట్ చేయమని చెప్తూ అంటున్నాం.